హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం అరవై ఎనిమిది లక్షల రూపాయలకి నూట ముప్పై మూడు గజాల ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. సో ఇప్పుడు లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, అందుగురించే మరొకసారి వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ హౌస్ అనేది నూట ముప్పై మూడు గజాలు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు నలభై లోతు ఉంటుంది. అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. సో కింద పైన కూడా మనకి బిల్డింగ్ అంతా కూడా స్ట్రక్చర్ పరంగా బాగుంది, ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. ఎంట్రన్స్ ఇక్కడ మనకి స్టీల్ గేట్ ఇచ్చారు, స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ తోటి. ఇది వాయువ్యం నడకదారి, పైకి వెళ్ళటానికి స్టెప్స్ కూడా ఇటే వచ్చాయి. ఇది బ్యాక్ సైడ్ సందు కూడా వచ్చిందండి దీనికి. మనకి ఈశాన్య వైపు మనకి ఇక్కడ వాష్ ఏరియా, ఇక్కడ ఆగ్నేయంలో బాత్రూము. దీనికి గ్రౌండ్ బోర్ కూడా వచ్చిందండి, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది కాబట్టి. సో మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం నాలుగు లేదా నాలుగున్నర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ సింహద్వారం, బలాసా టేకు సింహద్వారం, మంచి పాలిష్ వర్క్, అదేవిధంగా మంచి డిజైన్ కూడా ఇచ్చారు. సో ఇది యాక్చువల్గా బిల్డింగ్ మొత్తం కూడా చర్చికి ఇచ్చారండి, అందు గురించి కింద పైన అంతా కూడా హాల్ లాగే ఉంటుందండి, లోపల గదిలే ఉండవు. సో ఇక్కడ స్టేజు, అదేవిధంగా ఇదంతా కూడా ఓపెన్ హాల్ ఇలా ఉంటుంది. సో దీన్ని మనం కొన్ని చేంజెస్ అనేది చేసుకొని కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్చుకొని మనకి ఇక్కడ షట్టర్ అనేది పెట్టేసుకుంటే కమర్షియల్ గోడంగా వాడుకోవడానికి బాగుంటుంది. సో ఎందుకంటే ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు కాబట్టి గోడంకి అదేవిధంగా షాప్స్కి బాగుంటుంది. సో ఆ విధంగా చేంజెస్ అనేది చేసుకోవచ్చు. ఇది రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనండి, ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఎటువంటి పగుళ్ళు కానీ లేదా ఎటువంటి రిపేర్ వర్క్ కానీ ఏమీ లేవు. విండోస్ అంతా కూడా మీకు ఇక్కడ సిపివిసి స్లైడ్ విండోస్, అదేవిధంగా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఈ విధంగా వచ్చింది. చాలా బాగుందండి స్ట్రక్చర్ పరంగా. సో మీరు చేంజెస్ అనేది ఏంటంటే షట్టర్ అనేది పెట్టుకొని కొంచెం ఫ్లోరింగ్ అనేది మార్చుకుంటే సరిపోతుంది, ఎలివేషన్ చేంజెస్ చేసుకొని. ఇక్కడ పైకి వెళ్ళడానికి steps, marble flooring, steel railing pipe, చాలా బాగుందండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు, ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఎక్కువ లోన్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. మేబీ వస్తే కనుక ఒక forty forty five lakhs loan వస్తుందండి, అంతకంటే ఎక్కువ ఏం రాదు. సో ఈ విధంగా మిగతా అమౌంట్ అనేది మీరు అరేంజ్ చేసుకోగలిగితే ఈ ప్రాపర్టీని మీరు లోన్ మీద కూడా తీసుకోవచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోరు. సో దీనికి కూడా యాజ్ it ఈస్గా బ్యాక్ సైడ్ మనకి బాత్రూము, అదేవిధంగా మనకి పైకి ఆగ్నేయ వైపు నుంచి మెట్లు ఈ విధంగా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా. సో ఇది కూడా సేమ్ యాజ్ it ఈస్గా మీకు హాల్ లాగా వచ్చింది. దీన్ని ఏంటంటే మనం గదులాగా చేసుకుంటే సరిపోద్ది, లేదా కింద పైన కూడా గోడంగా ఇచ్చుకున్న బాగానే ఉంటుంది. ఈజీగా నలభై వేల వరకు రెంట్ అయితే వస్తుందండి. సో ఇక్కడున్న ల్యాండ్ కాస్ట్ ప్రకారంగా ఈ నూట ముప్పై మూడు గజాల స్థలం కాస్టే ఎనభై ఐదు లక్షల రూపాయలు ఉంటుందండి. సో బిల్డింగ్ కాస్ట్తో మనం కలిపి చూసుకుంటే కనుక డెఫినెట్గా కోటి రూపాయల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి కేవలం అరవై ఎనిమిది లక్షల రూపాయలకి వచ్చిందండి. సో ఇక్కడ ఏంటంటే మైనస్ పాయింట్ ఏంటంటే ఈ ఏరియా అంటే రిలీజన్ పరంగా ఎవరిని ఉద్దేశించి కాదండి, కానీ ఈ ఏరియా అనేది క్రిస్టియన్స్ ఉండే ఏరియా, అదేవిధంగా చుట్టూ కూడా చర్చిలు ఉంటాయి కాబట్టి సో మేము రెంట్స్కి ఇచ్చుకుంటాం, మాకు ఇదేమీ సంబంధం లేదు, ఇదేమి ఇబ్బంది లేదు అనుకుంటే కనుక ఎవరైనా తీసుకొని కమర్షియల్ గోడంగా కానీ షాప్స్గా కానీ చేసుకోవచ్చు. పైన రెసిడెన్షియల్ హౌస్గా చేసుకుని రెంట్కి ఇచ్చుకోవచ్చు. లేదంటే కనుక ఓన్లీ క్రిస్టియన్స్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉందన్నమాట. సో అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు లేదండి. రేపు మంగళవారమే దీనికి ఆక్షను. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో అదేవిధంగా ఈ ప్రాపర్టీని మీరు బ్యాంక్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే సింగ్నగర్ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్ అయిన దాబాకోట్ల ఏరియాలో సేల్కి వచ్చిందండి. దాబాకోట్లు అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అనేది వాళ్ళకి యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో వాళ్ళు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో మేము ఓన్లీ ఈ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, వెంచర్ ల్యాండ్స్, అదేవిధంగా రాజధాని చుట్టుపక్కల, అదేవిధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. Okay, thank you.